అండ్ బాగున్నారా అందరూ? ఏంటి అన్నం తింటున్నా అని చూస్తున్నారా? ఏం లేదండి, నల్లేరు కాళ్ళు టొమాటో పచ్చడి అయితే చేశానండి. చాలా అయితే టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. సో దాంట్లో పచ్చిమిరపకాయ అయితే లేతది పైన చెట్టు ఉంది కదండి, అక్కడ కోసుకొచ్చుకున్నాను. ముద్ద ముద్దకి ఒక పచ్చిమిరపకాయ బయట నంచుకుని తింటుంటే పచ్చడి ఉంది మరి, అబ్బబ్బా. ఇంకా మిగిలిన అన్నీ ఎందుకండి వెరైటీస్, ఇలా పచ్చడితోనే అన్నం అంతా తినేయచ్చు, అంత బాగుందండి. సో ఎముకలు కూడా దృఢంగా ఉండడానికి ఈ నల్లేరు పచ్చడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ నల్లేరు కాళ్ళు మనకి ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయండి, ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు నర్సరీల్లో కూడా. సో అదైతే చనిపోదు, ఇలా మొండి మొక్క అనమాట. మనం చిన్న కుండీలో పెట్టుకున్నా మీకు తీగ బాగా వస్తుంది, తీగ మొక్క అనమాట. సో ఈ పచ్చడి తినడం వల్ల ఎముకలు అయితే స్ట్రాంగ్గా ఉంటాయి. మన ఎముకలు ఎప్పుడు బలంగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఈ నల్లేరు కాళ్ళ పచ్చడి అనేది చేసుకోవచ్చండి. అంతేకాదు నల్లేరు కాడు ఆకులు ఉంటాయి కదండి, ఆకుల వల్ల కూడా ప్రయోజనం అయితే ఉందండి. ఆకుల వల్ల ఏంటంటే కఫం అనేది కరిగిపోతుందండి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఏముండదు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ముందుగా బాండీ పెట్టుకుని కాస్త నూనె అయితే వేసుకోండి. దాంట్లోకి మనకు కావాల్సినవి ఏంటనేది నేను మీకు చూపిస్తాను. టొమాటోలు, నల్లేరు కాడలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లి, వామాకు కూడా వేసానండి, కొద్దిగా పైన ఉందని, అది ఆప్షనల్. టొమాటోస్ అంతేనండి. ఇంక చింతపండు, ఇంకేం అవసరం లేదు. ముందుగా కడాయిలో నూనె కాగిన తర్వాత ఈ మినపప్పు అనేది దాంట్లో వేసుకోండి. పట్టు మినపప్పు అయితే వేసుకున్నారనుకోండి మనకి హెల్త్ కూడా మంచిది సాయి మినపప్పు కన్నా. తర్వాత జీలకర్ర వేసుకోండి. మనం తర్వాత అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుని, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుని, లేకపోతే ఘాట్లు పెట్టుకోండి, నూనెలో వేగేటప్పుడు పేలుతాయి అందువల్ల. తర్వాత వామాకు కూడా కొద్దిగా వేసానండి. దీని తర్వాత కట్ చేసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకున్న నల్లేరు కాడలు అయితే వేసాను. తర్వాత వెల్లుల్లి, టొమాటోస్ అయితే వేసానండి. ఇవి అన్నీ కూడా చిన్న మంట మీద మనం మూత పెట్టుకుని మగ్గనిచ్చేసేయాలండి. అప్పుడు టమాటోలు అనేవి మెత్తగా అయ్యే వరకు మనం మగ్గనివ్వాలి. కొంచెం కావాలంటే నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. పసుపు అయితే వేసానండి. దీనికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. పచ్చడికి సరిపడా ఉప్పు లాస్ట్లో కావాలంటే మీరు చూసుకుని వేసుకోవచ్చండి.
ఇలా వారానికి ఒకసారి చేసుకుని పెట్టుకున్నారనుకో పచ్చడి చాలా బాగుంటుంది. ఇది చపాతీల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయ ముక్క అయితే వేసానండి. ఉల్లిపాయలు కూడా ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చిన్న బెల్లం ముక్క కూడా వేసానండి. బెల్లం అనేది వేసుకుంటే ఈ రోటి పచ్చడికి టేస్ట్ అనేది పెరుగుతుంది. తర్వాత కాస్త ఇంగువ వేసాను, చింతపండు అండి, కొంచెం పచ్చడికి సరిపడ చింతపండు. ఇంకా నానబెట్టక్కర్లేదండి, దీంట్లో వేస్తాం కాబట్టి అది కూడా ఉడికిపోతుంది, మెత్తగా అయిపోతుంది. తర్వాత కాస్త ఇంగువ వేసుకుని మూత పెట్టేసుకుని బాగా మెత్తగా ముక్కలు మెత్తబడే వరకు మనం సిమ్లో పెట్టుకుని ఉడకనిచ్చేసుకుందాం. ఇప్పుడు ఎలా ఉందో చూద్దామండి. బాగా అయితే ఉడికిపోయినాయండి. దీన్ని చల్లార పెట్టుకున్న తర్వాత మాత్రం మనం రోటి పచ్చడి అనేది చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేసుకోకండి. మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుని పచ్చడి చేసేసుకుందామండి. కావాలంటే పోపు పెట్టుకోండి, లేదంటే ఉట్టిగా ఇలా తినేసినా బాగానే ఉంటుంది. అయితే పోపు ఏం పెట్టలేదండి, మళ్ళీ ఆయిల్ వేస్ట్ కదా. సో రెడీ అయిపోయిందండి పచ్చడి.